ఈ చెరువులను వాళ్ళను చెరబట్టాలని చెరబట్టి వాళ్ళ నుంచి విడిపించాలని అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోరాలనేది నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కన తప్పుకోండి నీటిపారుదల పార్దల శాఖ తప్పగించండి మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటాను ఎఫ్టిఎల్ లో కానీ బఫర్ జోన్ లో కానీ నాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను బికే చేయించి మీరు ఆక్రమణలు తొలగి